సమయము ఆసన్నమైనది కావున మీరు ఇటు రండు. పంచభూతములారా పంచభూతములారా ప్రకృతి పురుషులారా, బహుళవు హరిహర బ్రహ్మలారా, అష్టదిపదులారా అదుపులారా, గరుడ కిన్నెరయాక్ష గంధర్వరులారా, సిద్ధులార ప్రసిద్ధి సాధులారా, ఘనమైన సప్త సాగరములారా, సార్థవహుండు మా శ్రీరామచంద్రుడిపుడు శివుని శాపము చేరనెత్తి నిలువ మీరలందరూ దయతోడ మేరలే బలము కలగగ దీవింప దలుచు నేను.
జై.
ఓ సముద్రం సప్త సముద్రం రాలా, గరుడ కిన్నె యక్షులారా, దేవాన దేవతలారా, మీరందరూ మా శ్రీరామచంద్రుని ఆశీర్వదించి ఇప్పుడు ఈ శివశాపమును ఎత్తడానికి బలము ఇవ్వగలరు.
మీ ఆశీర్వాద బలం చే ఈ విల్లును ఇప్పుడు నేను విడిచెదగా.
రాఘవ, అలాగే రాఘవ, ఆ శివధనుసును ఎత్తుము.
ఈ విల్లును రెండుగా చేసెదను, విల్లును రెండుగా చేసెదను, ఈ విల్లును రెండుగా చేసెదను, సీతను కొని పెళ్ళాడెదను, సీతను కొని పెళ్ళాడెదను. భువనబొంతరంబులన్ గొప్ప పెట్టుచుండగన్, భువనబొంతరంబులన్ గొప్ప పెట్టుచుండగన్, దానవాదులెల్లగన్ తత్తరిల్లి పారగన్, దానవాదులెల్లగన్ తత్తరిల్లి పారగన్. మీరకేద నారి విల్లు మేటి జూరులెల్లగాంత, మీరకేద నారి విల్లు మేటి జూరులెల్లగాంత, కానగాను లేవనెత్తి ఖండనంబు చేసెదన్, కానగాను లేవనెత్తి ఖండనంబు చేసెదన్.
శభాష్, గిట్లుండాలి.
గిట్ల ముక్కలు ముక్కలు తీసేసిండు. అబ్బా ఘోరం.
ఆహా, మా తండ్రి గారు నిర్వహించినటువంటి ఈ సభలో ఇంతమంది రాజాదిరాజులు చక్రవర్తులు వచ్చి ఉన్నా కానీ ఆ శ్రీరామచంద్రుడే ఈ శివుని విల్లు విరిచి నాకు పతి ఆయన.
సభలో
శివుని విల్లు విరచి శ్రీరామచంద్రుడే ప్రాణనాథుడాయే పరగనా ధన్యురాలనైతి చరించే ఈ జన్మ ఇంతకంటే భాగ్య మేమిగలదో.
ఈ రామచంద్ర మహారాజు పోతే ఆగుతాం.
వేసెదమాల ఖ్యాతి గనిపుడు, వేసెదమాల ఖ్యాతి గనిపుడు, నీతి తోడవు సురవరులకును లకును నీతి తోడవు సురవరులకును నాదుడితడే నా ప్రాణ వల్లభుడు, నాదుడితడే నా ప్రాణ వల్లభుడు, నీతి తోడ నాకితడే భర్తయు, భర్తయు నీతి తోడ నాకితడే భర్తయు, అయ్యో వేసిది మాల వేగిరముగను, వేసిది మాల వేగిరముగను, అదిగని పెద్దలు ఆనందించి, ఆనందించి అదిగని పెద్దలు ఆనందించి.
పట్టణం వెళ్ళి దశరథ మహారాజును వారి కుటుంబ సహారా మొత్తం అంటే బలగాన్ని తీసుకొని వాళ్ళ కొడుకులను తీసుకొని భార్యలు తీసుకొని బలగాన్ని మొత్తం తీసుకొని అట్లే రాగానే అయ్యగారు మనం తీసుకొని వస్తా.
అయ్యగారు
ఎందుకంటే మనకు పెళ్లి టైం దగ్గర పడుతుంది. మరి అందరూ కూర్చొని ఒకటన్నా శక్తి పనికాడ ముచ్చట చెప్పు.
త్వరగా వెళ్ళు.
రాజును వినారా ద్వారకనేలు, రాజారాజును వినారా ద్వారకనేలు,
రాజారాజును వినారా ద్వారకనేను,
నేను రవి కోటి తేజురా. తిలకౌల వంశుడారా ద్వారక నేను. వీరా పరాక్రముడారా ద్వారక నేను. రఘుకుల నందుడా రాజా వైభవుడాను. జననీ జనకుల నామము తెలిపెద వినరా. జననీ నిర్మతి దేవిరా ద్వారకనాథు. జనకుడు అతమారాజురా ద్వారకనాథు. నాదు భార్యల నామము తెలిపెద వినరా. కౌసల్య కైకా సుమిత్ర నా భార్యలు. సాధు పుత్రుల నామము తెలిపెద వినరా. రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు. రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు. ధరణిలో నుతికెక్కిన శ్రీకల్పగురి. పురమందు నివాసించిన శ్రీకల్పగురి. మరవాక కవివరుని ఇలలో రక్షించదరా. రాజా రాజును వినారా ద్వారక నేను. రాజా రాజును నేను రవి కోటి తేజుడా. ఈ జగతి ఏలేటి ఇలపాలుడను నేను.